Birthday to you. Happy birthday to you. Happy birthday.
Hi, hello, నమస్తే. Welcome back to our channel Rupabharath vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి మా పాప బర్త్డే వ్లాగ్. సో ఆ రోజంతా మేము ఎలా టైం స్పెండ్ చేసాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఇంట్లోనే అనేది ఈ వీడియోలో మీకు నేనైతే చూపిస్తాను. అండ్ మేము రిలయన్స్ మార్ట్ వెళ్ళామన్నమాట. ఇప్పుడు ఈ సీజన్ కదా, పచ్చి బఠానీ సీజన్. సో ఫుల్గా పచ్చి బఠానీ అయితే దొరుకుతుంది అండ్ చాలా తక్కువ ప్రైస్ అనమాట. నార్మల్గా ఈ పచ్చి బఠానీ ఇక్కడైతే స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ రూపీస్కి కేజీ ఉండేది. సో మెల్లమెల్లగా రేట్ తగ్గుతూ వచ్చేసి ఇప్పుడైతే ఫిఫ్టీ నైన్ రూపీస్ దగ్గర ఆగిపోయింది. తక్కువ రేట్ ఉందని చెప్పేసి మేమైతే టూ కేజెస్ కొన్నాము. ఎందుకంటే వీటిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. కంటైనర్లో ఉంచుకొని ఆ డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే అట్లీస్ట్ వన్ మంత్ వరకు ఉంటాయని అనుకుంటున్నాము. అందుకోసమని తెచ్చాము. మామూలుగా అయితే పచ్చి బఠానీ ఎక్కువగా దొరకదు కదా, అందుకోసమని తెచ్చుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డేనే మా పేరెంట్స్ వచ్చారనమాట మైసూర్కి. సో వాళ్ళని పికప్ చేసుకోవడానికి మేము ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళాము. చాలా దూరంగా ఉంది ఎయిర్పోర్ట్ అయితే, మైసూర్కి చాలా దూరంలో, అవుట్స్కర్ట్స్లో కూడా కాదు, ఇంకా దూరంగానే ఉంది. సో వెళ్ళి వచ్చే వరకే బాగా అలసిపోయామన్నమాట. ఆ నెక్స్ట్ డేనే మా పాప బర్త్డే అయితే ఉంది. బర్త్డే అంటే చాలా పెద్ద హంగామా ఏం లేదు, సింపుల్గా ఇంట్లోనే చేసుకున్నాము. మా పేరెంట్స్ కూడా వచ్చారు అండ్ ఇంటి చుట్టుపక్కల వాళ్ళని పిలుచుకొని చాలా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము. కాకపోతే మాకు బాగా అనిపించింది అనమాట. చిన్నదైనా సరే హ్యాపీగా అందరం కలిసి చేసుకున్నందుకు హ్యాపీగా అనిపించింది. మా ఈ పాప బర్త్డే అనగానే ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే మాకు గుర్తొస్తుంటుంది. చాలా పెద్ద ఇన్సిడెంట్ అది, చిన్నది కూడా ఏం కాదు, పెద్ద ఇన్సిడెంటే అని చెప్పుకోవాలి. ఈమె కడుపులో ఉన్నప్పుడు నేను నిర్బల్లో ఉండేవాళ్ళం అనమాట మేము అందరము. అప్పుడు ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో డెలివరీ అవుతుంది అన్నప్పుడు మేమైతే హాస్పిటల్కి వెళ్ళామన్నమాట రెగ్యులర్ చెకప్కి. సో పెద్దగా విశేషం ఏం లేదు, నార్మల్గా చెకప్ అంతా అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్కి ఏదో పని ఉందని చెప్పేసి నన్ను గేట్ దగ్గరే వదిలేశారనమాట. నార్మల్గా ఎప్పుడు మనకి మాది ఫస్ట్ ఫ్లోర్ హోమ్ అనమాట. సో ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి నన్ను ఇంట్లో విడిచిపెట్టేసి వెళ్ళిపోయేవారు. ఎందుకంటే నిర్మల్లో కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి, సో అందుకోసమని. బట్ ఆ రోజు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉందని చెప్పేసి అన్నారు. సో నేను కూడా ఒకదాన్ని ధైర్యంగా వెళ్తాను, ఫస్ట్ ఫ్లోరే కదా ఏముంది అని చెప్పేసి గేట్ దగ్గరే వదిలేశారు. సో నేను పైకి వెళ్ళే వరకు ఉన్నారనుకోండి, నేను పైకి వెళ్తూ ఉన్నాను స్టెప్స్ ఎక్కేసి. అయితే నేను స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తూ ఉంటే ఆ అవతల సైడ్ నుంచి ఆపోజిట్లో ఒక కోతి వచ్చేసింది అనమాట. అది నాకు కనిపించలేదు, నేను దానికి కనిపించలేదు. ఇట్లా జస్ట్ టర్నింగ్లో ఇద్దరు ఒక అది కూడా నా ముందుకు వచ్చేసింది, నా వెనకాల పడింది. ఇంకా మెట్ల మీద నుంచి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేసాను. దాదాపు ఒక ఫోర్త్ ఫిఫ్త్ మెట్టు నుంచి జారి కింద పడిపోయాను అనమాట, మెట్ల పై నుంచి పడిపోయాను.
అందులోనూ నేను పడ్డం కూడా బోర్లా పడ్డాను. కరెక్ట్ నా బరువంతా నా కడుపు మీదే ఉంది. సో గట్టిగా ఆర్చేసాను. కింద పడ్డ వెంబడి అందరూ వచ్చేసారు. మా హస్బెండ్ కూడా లక్కీగా ఆఫీస్కి ఏం వెళ్ళలేదు, అక్కడే ఉన్నారు. సో తను కూడా వచ్చేసారనమాట. చాలా పెద్ద ఇన్సిడెంట్ అది, ఒక ప్రమాదం అనే చెప్పాలి. వెంటనే హాస్పిటల్ కూడా వెళ్ళాము. అక్కడ డాక్టర్ చూసి ఏం పర్వాలేదు, పెద్దగా దెబ్బలేం తగలలేదు అని చెప్పేసి చెప్పారు. పాప కూడా సేఫ్ ఉంది, ఏం ప్రాబ్లం లేదని చెప్పారనమాట. ఆ చెప్పిన తర్వాత ఊపిరి పీల్చుకున్నాము. చేతులకు కాళ్ళకు బాగా చిన్న చిన్న దెబ్బలాగా అయితే తగిలి కొంచెం బ్లడ్ అయితే వచ్చింది, కానీ కడుపుకైతే ఏం కాలేదు, లోపల ఉన్న పాపకైతే ఏం కాలేదు. కానీ చాలా ఘోరం. నిర్మల్లో అయితే ఇలాంటి కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి. మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఈ ఇన్సిడెంట్ తలుచుకున్నప్పుడు నిర్మల్లో అసలు ఆ రోజైతే చాలా మస్తు బాధ అనిపించింది అనమాట. అందరికీ చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా ఫీల్ అయ్యారు. అరే ఒక చిన్న కోతి అసలు మనం చూ కనీసం ఎప్పుడు చుట్టుపక్కల అందరూ ఉండేవాళ్ళు బయట, బట్ ఆ రోజు ఎవ్వరూ లేదనమాట. మన టైం బ్యాడ్ అనుకోవాలంతే. కానీ దేవుడి దయ వల్ల అంత పెద్ద ఇన్సిడెంట్ అయినా కూడా ఏం కాలేదనమాట. సో అందుకైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. కానీ నిర్మల్లో మాత్రం ఉండేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి కోతులు ఎప్పుడు వస్తాయో ఎలా వస్తాయో కూడా తెలియదు. మనము డోర్ ఓపెన్ ఉంటే మాత్రం డైరెక్ట్ ఇంట్లోకే వచ్చేస్తాయి, ఇల్లంతా ధ్వంసం చేస్తాయి. ఇలాంటి సిచ్యుయేషన్స్ చాలా ఫేస్ చేసాము మేము నిర్మల్లో ఉన్నప్పుడు. బట్ లక్కీగా ఇప్పుడు నిర్మల్ నుంచి ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి తప్పించుకొని హ్యాపీగా ఉన్నామని చెప్పుకోవాలన్నమాట. సో అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే అలా ఇన్సిడెంట్ అయితే నాకు జరిగింది. బట్ ఎవరైనా నిర్మల్లో ఉండే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా, ఆ చుట్టుపక్కల ఇలాంటి కోతులు ఉన్న ఊర్లలో ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన లైఫ్ మనకు తెలియదు కదా, ఈ కోతుల వల్ల ఎప్పుడు ఎలా టాన్ తిరుగుతుందో అని చెప్పేసి. ఫస్ట్ టైం నాకు కూడా ఈ ఇన్సిడెంట్ అయ్యాకే కోతులు అంటే పెద్దగా భయం వేసింది. అంతవరకు పెద్దగా భయం అనేది లేకుండే, ఆ తర్వాత కోతి అనగానే భయం వేస్తుంది నాకు. ఇప్పుడు తలుచుకున్నా కూడా నాకు భయం అనిపిస్తుంది. మా చిన్న పాప నా కడుపులో ఉన్నప్పుడు ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో తన బర్త్డే ఎప్పుడు వచ్చినా ఇది గుర్తొస్తుంటుందన్నమాట నాకైతే రెగ్యులర్గా. చూస్తున్నారుగా, మనం మాట్లాడుకుంటూనే ఉన్నాము, birthdaycelebrations అయితే జరుగుతూనే ఉన్నాయి. సో కేక్ కటింగ్ అంతా అయిపోయింది. హ్యాపీగా బర్త్డే అయితే మేము ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము.
Birthday to you. Happy birthday to you. Happy birthday to dear Lucky. Happy birthday to you.
Happy birthday.
చాకు చూపెట్టాను, చాకు అక్కడ ఉంది. ఓ ఈమె చేతిలో చాకు ఉంది.
Lucky lucky చేస్తుంది.
Lucky, cut the cake Lucky.
దీపాలు ముట్టియానా?
ముట్టియాలా ఇప్పుడే? ఏ లగ్గాలా?
ఆగు ఆగు ఆగు.
ఒక్క క్షణం, ఒక్క క్షణం, ఒక్క క్షణం,
ఓ చీ.
కట్ చేసేస్తుంది బిడ్డ. కూర్చో కూర్చో.
ఒక్క క్షణం, ఒక్క క్షణం, వన్ సెకండ్.
ఆగు.
దీపం ముట్టియాలంట.
ఆగట చేయాలి.
అదే ముట్టించేది ఇంకా.
లక్కీ.
ఆగు ఆగు ఆగు.
నువ్వు please don't touch, please don't touch. Mamma will
Lucky.
not now Lucky, after some time.
She wanted to eat.
Not now Lucky, not now.
Lucky ఆగు Lucky, Lucky wait. Lucky అట్లా చేయకు లక్కీ.
Please, please బిడ్డ.
నార్మల్గా ఈ విధంగా కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి మంగళహారతి ఇస్తాం అనమాట. ఎవరి బర్త్డే అయితే వాళ్ళకు అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు మేమైతే ఈ విధంగానే సెలబ్రేట్ చేస్తాము. ఇంకా ఆ తర్వాత సేమ్ ఉంటుంది, నార్మల్గా కేక్ కటింగ్ మాత్రమే ఉంటుంది. సో ఈ విధంగా అయితే మేము మా పాప బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము. మా చిన్న birthdaycelebrations మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.